సింగరేణి కార్మికుల పెన్షన్ పథకం గత 3 దశాబ్దాలుగా పూర్తి నిర్లక్ష్యానికి గురైంది. కేంద్ర మంత్రిగా పనిచేసిన కాకా వెంకటస్వామి ఈ పథకాన్ని ప్రారంభించినప్పటికీ ఆ తర్వాత ఒక్క రూపాయి కూడా పెన్షన్ పెరగలేదు. కార్మికుల భవిష్యత్తు పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన పాలక వ్యవస్థల వ్యతిరేకంగా పార్లమెంటేరియన్ వంశీకృష్ణ ప్రతి అంశాన్ని ఉపయోగించుకుంటూ కేంద్ర మంత్రులను, సింగరేణి అధికారులను కలిసి వారిని ఒత్తిడి చేశారు. పార్లమెంట్లో గలమెత్తారు, వినతి పత్రాలు సమర్పించారు. ఈ నిరంతర పోరాట ఫలితం ఇప్పుడు సింగరేణి క్యాలరీస్ కంపెనీ ప్రతి టన్నుపై 20 రూపాయల పెన్షన్ ఫండ్ కేటాయించేందుకు అంగీకరించింది. దీని ద్వారా 140 కోట్ల భారీ నిధి పెన్షన్ ఫండ్కి చెందుతుంది. విజయాన్ని గౌరవి ఎంపీ వంశీకృష్ణ చిత్రపటానికి కామా విజయ్ కుమార్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు.
కాంగ్రెస్ పార్టీ గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party.
Peddapalli parliament Vamsikrishna గారి నాయకత్వం, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారి నాయకత్వం. Congress party, Congress party.
Congress party, గడ్డం వంశీకృష్ణ నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ నాయకత్వం.
పార్టీ గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం. పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ.
అనేక సమస్యలపై పోరాటం చేస్తూ గత సంవత్సరం నుంచి రిటైర్డ్ కార్మికుల కోసం పోరాటం చేస్తున్నాడు. గతంలో దివంగత నేత కాకా వెంకటస్వామి గారి నాయకత్వంలో అప్పుడు పింఛన్ విధానం ఉండేది. రిటైర్డ్ కార్మికులకు 500 నుంచి 1500 మాత్రం పెన్షన్ ఇచ్చే అధికారం ఉంది. ఈ వంశీ గారు మొన్న పార్లమెంటులో మాట్లాడుతూ ఖచ్చితంగా రిటైర్డ్ కార్మికులకు అందరికీ మనిషికి 10,000 రూపాయలు పెన్షన్ విధానం తీసుకురావడం కోసం పార్లమెంట్లో గళమిప్పి పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా సింగరేణి వ్యాప్తంగా ఈ గోదావరి పారిశ్రామిక ప్రాంతమైన 13 డివిజన్లలో ఒక టన్నుకు సింగరేణి ఉత్పత్తి చేసే బొగ్గు టన్ను పైన 20 రూపాయలు, అంటే సుమారు 140 లక్షల కోట్ల రూపాయలు, 140 కోట్ల రూపాయలు ఈ కార్మికుల ఫండ్కు, కార్పస్ ఫండ్కు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కార్మికులకు ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు పింఛన్ విధానం రావాలని గడ్డం వంశీ గారు పార్లమెంట్లో పోరాటం చేసినందుకు ఈరోజు చౌరస్తాలో వారికి కాంగ్రెస్ నాయకులు మా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది.